హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా శివయ్యని కోరుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే చాలా లేట్ అయిందండి. మొబైల్ నా దగ్గర అందుబాటులో ఉండట్లేదు, అందుకే వీడియోస్ ఎడిటింగ్ చేయడం కానీ వీడియోస్ తీసుకోవడం కానీ అవ్వట్లేదు. సో ఈ వ్లాగ్ చాలా లేట్గా చేస్తున్నాను. ఈసారి మాత్రం శివరాత్రి ఆహా మహా అద్భుతంగా జరిగింది. ఆ శివయ్య పెద్ద పరీక్ష పెట్టాడు నాకు. ఎప్పుడు చూడు ఎంతో వైభవంగా అభిషేకాలు, పంచామృతాలతో అభిషేకము, బిల్వపత్రార్చన ఎంత గొప్పగా చేస్తావు, ఈసారి నీకు పరీక్ష పెడతానని పెద్ద పరీక్ష పెట్టాడండి. ఇంక నీ చేతిలో చిల్లి గవ్వ ఒక్క రూపాయి కూడా లేకుండా చేస్తే నువ్వు నాకు ఎలా చేస్తావు పూజ అని అనుకున్నాడు. ఆ పరీక్ష పెట్టాడు. ఆహా శివయ్య, నువ్వేనా నా భక్తికి పరీక్ష పెట్టేది? ఈ లోకంలో భక్తితో చేసే పూజకి రూపాయి ఎందుకు శివయ్య అని నవ్వుకొని ఆ శివయ్యకి అద్భుతంగా పూజ చేశాను. ఆ పరీక్షను ఎంత అద్భుతంగా అంటే ఏ పండ్లు కొనలేదు, ఏ పాలు కొనలేదు, కందగడ్డలు కూడా కొనలేదు, ఏది కొనకుండా అద్భుతంగా పూజ చేశానండి. ఇంకా ఉదయాన్నే లేచి బ్రాహ్మీ ముహూర్తం లేచి పనులన్నీ చక్కదిద్దుకొని చక్కగా స్నానం చేసి పూల వేటకైతే వెళ్ళాను. ఇంకా తెలిసిందే కదా, ఉదయాన్నే పూలు తీసుకొని వస్తాను. ఆ పూలు కూడా వాళ్ళ పర్మిషన్ తీసుకొనే తీసుకొస్తాను. ఎందుకంటే చాలామంది నా పూజల్లో చాలా పూలు తీసుకొస్తుంది, పొద్దున్నే ఉదయాన్నే వెళ్తుంది, ఈ పూలన్నీ ఎలా కోసుకొస్తుందని అనుకుంటూ ఉంటారు. సో పరిచయాలు ఉన్నాయి. సాయంకాలం అలాగా కలిసినప్పుడు ఇంకెలాగూ చెట్టు మీద పూలు అలాగే ఉండిపోతూ ఉంటాయి. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళైతే పరిచయాలు చేసుకొని ఉదయం పూటే వచ్చి నేను కోసుకుంటానంటే ఎవ్వరూ వద్దనరు. ఇంకా దేవుడి పూజకే కదా అని అనుకుంటారు. సో మా ఇంటి చుట్టుపక్కల అయితే అంత మంచి వాళ్ళు ఉన్నారు. ఇంకా అలా పూలు తీసుకొచ్చి సాయంకాలం దాకా కటిక ఉపవాసం. ఈసారి అయితే నేను అనుకున్నాను, ఎప్పుడైనా సరే కనీసం పాలైనా తాగుతాను, ఈసారి నువ్వు పరీక్ష పెట్టావు కదా, నీళ్ళు మాత్రమే తాగి నీకు పూజ చేస్తానని. ఇంకా పెద్ద విశేషం ఏంటంటే ఇంట్లో పిల్లలు కూడా అలాగే కటిక ఉపవాసం చేశారు. చాలా అద్భుతంగా అనిపించింది. చిన్నోడు సాయంకాలము ఆకలి ఎలాగేస్తుందమ్మా, ఆకలి ఎలాగుంటుంది అని అడిగితే, రేపు ఉపవాసం చేస్తే దేవుడు చక్కగా అనుకున్నవన్నీ నెరవేరుస్తాడంటే ఏదన్నా ఒక అద్భుతమైన కోరిక కోరుకోండి, మీ కోరికలు తీరుస్తారు. కానీ ఇలాగుండాలి మరి, ఉంటారా అంటే ఎంత అద్భుతంగా చేశాడో నా చిన్ని తండ్రి. అందరం ఉపవాసం చేసి చక్కగా సాయంకాలం ఇలాగ పూజ చేసుకొని ఇంకా ఆ పంచామృతాలతో అభిషేకమేలా గంగమ్మ తల్లి ఉండగానే చక్కగా నీటిని తీసుకొని వచ్చి ఆ నీటిలో గంగా మంత్రం చదివి ఆ గంగాదేవితో అభిషేకం చేసి ఆ శివయ్యకి చక్కగా నీటిలో తులసి దళాలు వేసి పచ్చకర్పూరము వేసి ఆ నీటినే నైవేద్యంగా పెట్టి ఈసారి శివరాత్రి మాత్రం ఇలాగ అద్భుతంగా జరిగింది. ఒక్కొక్క పువ్వుకు ఒక్కొక్క పంచాక్షరి మంత్రాన్ని చదువుకుంటూ అద్భుతంగా పూజ అయితే చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. దేవుడు చాలా పరీక్షలు పెడతాడు. ఎందుకంటే మన భక్తికి ఇలాగ పెడుతుంటే ఇంకా చేస్తారా చెయ్యరా, అసలు ఇలాంటి పూజలు చేస్తారా చెయ్యరా, నన్ను ఆరాధిస్తారా ఆరాధించరా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే నన్ను వదిలేస్తారా, నన్ను తిట్టుకుంటారా అని పరీక్ష పెడతాడు. కానీ ఏదైనా సరే జీవితంలో ప్రతి ఒక్క కష్టం వస్తూనే ఉంటుంది. కానీ ఆ కష్టం వెనుక సుఖం వస్తుందంటే ఆయన ఉన్నట్టే కదా. తప్పకుండా భగవంతుని నమ్మిన వాళ్ళకి ఎటువంటి ఆపదలు వచ్చినా సరే శరణు శరణు రక్ష రక్ష పాహిమాం దేవా, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనే పంచాక్షరి నామాన్ని జపిస్తూ ఆయననే శరణు వేడుకుంటే తప్పకుండా ఆ కష్టాల నుంచి మనకి విముక్తి అనేది తప్పకుండా కలుగుతుంది. ఎంత గొప్ప గొప్ప భక్తితో కూడిన భగవంతునికి సేవ చేసిన వాళ్ళు చిరంజీవులుగా వర్ధిల్లారు. వాళ్ళ ఆయుషే ఆయుక్షీణం ఉన్న వాళ్ళు కూడా చిరంజీవులుగా వర్ధిల్లారు. ఇంకా భగవంతుని నమ్ముకుంటే ఇంక ఈ చిన్న చిన్న కష్టాలు తీర్చడా? తీరుస్తాడు కదా. అలాగే అనుకుంటానండి. ఎందుకంటే దేవుణ్ణి ఎప్పుడూ వదలలేదు. ఏ కష్టం వచ్చినా కర్మఫలంతో వస్తుందే తప్ప ఇంకా భగవంతుడిని ఆరాధిస్తే తప్పకుండా ఈ కర్మఫలాన్ని తొందరగా పూర్తి చేసి నాకు మంచి రోజులు ఇస్తాడనే నమ్మకం అంతే. ఏది ఎన్ని రకాలుగా వచ్చినా సరే మన ఆరాధన అనేది ముఖ్యం. ఆ పట్టే పరీక్షలలో నీకు నేను సేవ చేయాలనుకుంటున్నాను, తప్పకుండా నువ్వే నాకు దారి చూపించాలి అని గట్టిగా నమ్ముతాను. నేనైతే అలాగే వేడుకుంటాను. ఏదైనా సరే చేతులున్నాయి, నోరుంది ఆరాధించడానికి, ప్రకృతి ఉంది. ఈ ప్రకృతిలో ఏది దొరకందంటూ ఉంటుందా? నీటికి కొదువు ఉందా? పువ్వుకు కొదువు ఉందా? దేనికి కొదువు ఉంది చెప్పండి? ఇంకా అలాగ అన్నిటినీ తీసుకొని వచ్చి చేయగలుగుతాను. నా భక్తి ఇంక ఇలాంటిది అని ఆ శివయ్యకైతే చెప్పుకున్నాను. ఇంకా చాలా బాగా జరిగిందండి పూజ అయితే, చాలా అద్భుతంగా చేసుకున్నాను. చక్కగా పిల్లలు కూడా నాతో పాటు నామస్మరణ చేస్తూ, ఇంకో ఇక్కడ తాంబూలంలో పువ్వులు ఉన్నాయి చూసారా, 108 సార్లు పంచాక్షరి నామాన్ని జపించి అందరం పువ్వులతో వేసి చక్కగా సాయంకాలము గంగాదేవితో అభిషేకము చేసి, గంగాజల అభిషేకం చేసిన తర్వాత చక్కగా రవ్వతో ఉప్మా చేసి పిల్లలకైతే పెట్టాను. ఇంకా మరుసటి రోజు అయితే ఉపవాస దీక్ష వదిలేశాను. ఇంక ఇలాగే ఈసారి శివరాత్రి చాలా అద్భుతంగా జరిగిందండి. ఇంకా ఎన్ని కష్టాలు వచ్చినా ఏది వచ్చినా సరే మనం ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ గెయిన్ అవ్వాలి అంటే మన ఆత్మస్థైర్యాన్నే నమ్ముకోవాలి. ఆ భగవంతుడు మన ఇంట్లో ఉన్నాడు. చూడండి, ఇంత చక్కగా కలకలలాడుతూ వర్ధిల్లుతున్నారు. ఇంకా నాకెందుకు కష్టం, నాకెందుకు భయం? తప్పకుండా వాళ్ళు ఏదో ఒకరోజు నా ఈ కష్టాలకి అన్నిటికీ దారి చూపిస్తారనే నమ్మకం కనిపిస్తుందా లేదా? ఇంత లక్ష్మీ కళతోటి నా దేవుళ్ళు ఉన్నంత వరకు నాకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా వాళ్ళే ఆ ఇబ్బందులను తొలగిస్తారు అనే నమ్మకము, దృఢమైన విశ్వాసం నాది. అందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు వీడియో ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. కొద్దిగా వీడియోస్ లేట్ అవుతున్నందుకు ఏమీ అనుకోకండి. తప్పకుండా నా ఫాలోవర్స్ అందరూ తప్పకుండా నన్ను ఫాలో అవ్వాలని కోరుకుంటూ thank you for watching.